ఓం గం గణపతే నమః శివాయ గురవే నమః. 2022వ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. రాశి ఫలాలతో పాటు వాస్తు, జ్యోతిష్య, ఆధ్యాత్మిక వీడియోలు కూడా మా ఛానల్ ద్వారా వీక్షించండి. మా రేలంగి TV సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక 2022వ సంవత్సరం వృశ్చిక రాశి. ఈ రాశి గురించి మాట్లాడుకుంటే గ్రహ స్థితిగతులు మహోన్నతంగా ఉన్నాయి అని చెప్పాలి. తిరుగులేనటువంటి అదృష్టంతో అద్భుతమైనటువంటి లాభాలు మీకు దక్కే అవకాశం ఈ సంవత్సరం కనిపిస్తుంది. అసాధ్యం అనుకున్నటువంటి పనులు కూడా మీకు సుసాధ్యం అయ్యేటువంటి అద్భుతమైనటువంటి గ్రహస్థితి కనిపిస్తుంది. శుభకార్యాలు జరగడానికి లేదా శుభకార్య ప్రయత్నాలు చేయడానికి కూడా ఈ సంవత్సరం చాలా మంచి సమయంగా చెప్పవచ్చు. ఏదైనా కొత్త ప్రయత్నాలు చేయడానికి, స్థిరాస్తులు అభివృద్ధి పరుచుకోవడానికి చేసేటువంటి ప్రయత్నాలకు కూడా ఈ 2022వ సంవత్సరం అత్యంత అనుకూలంగా కనిపిస్తుంది. గతంలో ఏమైనా శత్రుబాధలుంటే అవి తగ్గుముఖం పట్టే సూచనలున్నాయి. అదేవిధంగా కావలసినటువంటి వారితో ఎవరితోనైనా స్పర్ధలు వచ్చి ఉంటే అవి కూడా తగ్గుముఖం పట్టేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విదేశీ వ్యవహారాలు కానీ విదేశీ ప్రయాణ వ్యవహారాలు కానీ ఏమైనా ఉంటే అవి మీకు అనుకూలంగా మారే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇక వ్యాపారం విషయానికి వస్తే గతంతో పోలిస్తే అన్ని విధాల వ్యాపారాలు చాలా చక్కగా సాగి సంతృప్తికరమైనటువంటి లాభాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా డిపార్ట్మెంటల్ స్టోర్స్, సూపర్ మార్కెట్లు, నిత్యావసర వస్తువులు, సుగంధ ద్రవ్యాలు, అలంకరణ వస్తువులు, భూములు కొనుగోలు అమ్మకాలు చేసేటువంటి వ్యాపారులకు, భవన నిర్మాణ రంగంలో ఉన్నటువంటి వ్యాపారులకు, ఇటువంటి వారందరికీ కూడా మరింత మంచి ఫలితాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక వ్యవసాయ రంగం విషయానికి వస్తే రెండు పంటలు కూడా సంతృప్తికరమైనటువంటి దిగుబడి వచ్చి రైతులకు ఆనందదాయకంగా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఇక ఉద్యోగపరంగా ఆలోచిస్తే ఉద్యోగులకు చాలా బాగుంది. పై అధికారుల యొక్క మెప్పు పొందడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ శ్రమకు తగినటువంటి ఫలితం లభిస్తుంది. ప్రమోషన్ కోసం చేసేటువంటి ప్రయత్నాలకు ఈ సంవత్సరం మంచి సమయం.
ఇక రాజకీయ రంగం విషయానికి వస్తే గోచార ప్రకారం తిరుగులేని ఆధిపత్యం మీరు సాధించగలుగుతారు. మంచి ఉన్నత స్థితి పొందేటువంటి అవకాశం కనిపిస్తుంది. అయితే మీకు అతి విశ్వాసం, ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదు. రాజకీయంలో మీకు ఏదైనా నష్టం కలుగుతుంది అంటే మీ యొక్క అతి విశ్వాసం వలన మాత్రమే అని మీరు గుర్తించాలి. ఇక మీ యొక్క మంచి గోచార ఫలితాలకు మీ యొక్క వ్యక్తిగత జాతకం కూడా సహకరించవలసి ఉంటుంది. ఇక విద్య విషయానికి వస్తే చక్కటి గ్రహబలం ఉంది. విద్యార్థులు మీరు ఎంత శ్రద్ధ పెడితే మీ యొక్క చక్కనైనటువంటి గ్రహస్థితి మరింత బలంగా ఉండి మీకు చక్కటి విజయాన్ని, విద్యా విజయాన్ని మీకు లభిస్తుంది. విద్యా విజయం మీకు లభిస్తుంది. ఇక కళారంగం వారి విషయానికి వస్తే చాలా అనుకూలంగా ఉన్నాయి. సినిమా రంగం వారికి కానీ, టీవీ రంగం వారికి కానీ, నాటక రంగం, రంగస్థలం ఇటువంటి వారందరికీ, ఈ రంగాలలో ఉన్నటువంటి గాయకులు, సాహితీవేత్తలు, టెక్నీషియన్సు వీరందరికీ కూడా చక్కటి పని లభించి చక్కటి ఆదాయం, సంతృప్తికరమైనటువంటి ఆర్థిక స్థితి కలిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక మీరు తీసుకోవలసినటువంటి జాగ్రత్తల విషయానికి వస్తే ప్రమాదాలకు తావిచ్చేటువంటి పనులకు మీరు చాలా దూరంగా ఉండాలి. అయితే మీకు ఈ సంవత్సరం చాలా చక్కటి మంచి ఫలితాలు ఉన్నాయి కనుక ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనేటువంటి సూత్రంతో మీరు ఏమాత్రం అహంభావానికి కానీ అహంకారానికి కానీ గురి కాకుండా ఉండాలి. అదేవిధంగా స్త్రీల వ్యవహారాల పట్ల మీరు చాలా ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. బంధుమిత్రులతో విభేదాలు రాకుండా చూసుకోవలసినటువంటి అవసరం కనిపిస్తుంది. ఈ సంవత్సరంలో జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్ ఈ నెలలో మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అక్టోబర్లో మాత్రం కాస్త ప్రతికూల ఫలితాలు ఉన్నందున అన్ని విధాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక July, August, September, November, December ఈ నెలలలో శుభ అశుభ మిశ్రమ ఫలితాలతో ఉన్నాయి. ఈ యొక్క మాస ఫలితాలు ప్రతి నెల కూడా మేము మా ఛానల్ ద్వారా అందిస్తున్నాము కనుక మాస ఫలితాలను కూడా సంపూర్ణంగా ప్రతి నెల మా ఛానల్ ద్వారా వీక్షించండి. ఈ సంవత్సరం ఈ వృశ్చిక రాశి వారు శివాభిషేకాలు, ఈశ్వరారాధన, విష్ణు ఆరాధన చేస్తే మరింత మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఈ ఆరాధనలతో పాటు వికలాంగులకు, పేదలకు అన్నదానం చేయటం, తీయని పదార్థాలతో అన్నదానం చేస్తే గ్రహస్థితి మరింత బలం చేకూరి మరింత మంచి ఫలితాలు మీకు వచ్చే అవకాశం ఉంది. ఈ గోచార ఫలితాలు అనేటువంటివి సామూహికంగా చెప్పే ఫలితాలు మాత్రమే. ఇవి తాత్కాలికమైనటువంటివి, ఖచ్చితత్వం తక్కువగా ఉండేటువంటివి. మీ యొక్క వ్యక్తిగత జాతకంపైనే మీ యొక్క వ్యక్తిగతమైన సంపూర్ణ జాతక ఫలాలు ఆధారపడి ఉంటాయి అని మీరు గమనించాలి.
మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని మరొక్కసారి మనవి చేస్తూ లోకా సమస్త సుఖినో భవంతు.